అందరికీ నమస్కారం. ఈరోజు మన యాక్టివిటీ మన చుట్టూ ఉన్న జంతువులు, సాధారణ జంతువుల్ని గుర్తించడం, వర్ణించడం. ఈ యాక్టివిటీకి కావలసిన వస్తువులు సాధారణ జంతువులు, జంతు నివాసాల చిత్రాలు, పిక్చర్ కార్డ్స్, ఇంకా చేతి తోలుబొమ్మలు. వివిధ రకాల జంతువుల ఫ్లాష్ కార్డ్ చూపిస్తూ వాటి పేర్లను పిల్లలకు చెప్పాలి. సాధారణ జంతువులు గేదెలు, మేకలు, కుక్కలు, పిల్లులు, ఎలుకలు, ఆవులు, కుందేలు ఉన్న బొమ్మల కార్డులను ప్రదర్శించడం ద్వారా వాటిని గుర్తించమని, వాటి పేరు చెప్పమని పిల్లల్ని ప్రోత్సహించండి. వారి స్థానిక పరిసరాల్లో కనిపించే ఇతర సాధారణ జంతువుల్లో గమనించమని, వాటిని ఇతర పిల్లలతో పంచుకోమని పిల్లలను ప్రేరేపించండి. తరువాత పిల్లలతో ఏ జంతువు ఎలా అరుస్తుందో చెప్పించండి. జంతువుల ధ్వనులు తెలుసుకోవడానికి, నడకను అనుసరించడానికి పిల్లల్ని ప్రోత్సహించండి. జంతువుల యొక్క నివాస ప్రదేశం గురించి, ఆహారం గురించి చర్చించండి. నీరు, ఆహారం, ఆశ్రమం వంటి సంరక్షణను అందించే మార్గాలను ఆలోచించడం ద్వారా జంతువుల పట్ల దయను అర్థం చేసుకోవడంలో వారికి మార్గనిర్దేశకం చేయండి.
హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు జంతువుల గురించి, పక్షుల గురించి చెప్పుకుందాం. ఈ పక్షులేమో అడవిలో ఉంటాయి, చెట్ల పైన ఉంటవి, గాల్లో ఎగురుతూ ఉంటవి. ఈ జంతువులు అడవిలో ఉంటవి. దగ్గర ఉన్న జంతువులు అవి ఏంటివో ఎక్కడ ఉంటాయో చెప్పాలా? నేను ఒక్కొక్కరు చెప్పండి. లక్కీ, నీ దగ్గర ఏముంది? చూపి చూపి నాకు. బఫెలో. బఫెలో ఎక్కడ ఉంటది? బయట ఉంటాయి, రోడ్డు పైన ఉంటాయి, మన ఇంట్లో కట్టేసుకుంటారు కదా. ఇంకా ధను, నీ దగ్గర ఏముంది? క్యాట్, పిల్లి. పిల్లి ఉంది కదా, పిల్లి ఎక్కడ ఉంటది? ఇల్లులో ఉంటది. పిల్లి ఏం తాగుతుంది? పాలు తాగుతుంది. Very good. Krishna, నీ దగ్గర ఏముంది? డాగ్ ఉంది. డాగ్ ఎక్కడ ఉంటది? రోడ్డు మీద ఉంటది. ఇంకా రిషి, నీ దగ్గర ఏముంది? గుర్రం. నువ్వు ఎక్కడ చూసినావు? చూసినావు కదా. గుర్రం ఎట్లా పోతుంది? స్పీడ్ పరిగెత్తుతాయి కదా గుర్రం మీద కూర్చుంటే. మనం అడవి జంతువులు, పెంపుడు జంతువుల గురించి తెలుసుకుందాం. ఇవి పెంపుడు జంతువులు. ఏంటిది? ఎద్దు, ఆవు, కుక్క, పిల్లి. ఇవి పెంపుడు జంతువులు. ఇవి ఎక్కడుంటవి?
మన ఇళ్ళ దగ్గర ఉంటాయి, మన దగ్గర సాక్కుంటాం మనం. ఇక్కడ ఏమున్నాయి? ఎలుగుబంటి, ఏనుగు, సింహము, పులి. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? అడవిలో ఉంటాయి. అడవి జంతువులు ఇవన్నీ క్రూర మృగాలు. మన ఇళ్ళ దగ్గరికి మనం రానియం వీళ్ళను. కానీ పెంపుడు జంతువులు మన ఇళ్ళ మన ఇళ్ళ దగ్గర ఉంటాయి. ఇవి అడవి జంతువులు, అడవిలోనే ఉంటాయి, మన దగ్గరికి రావు కదా. మనం ఇప్పుడు జంతువుల గురించి తెలుసుకున్నాం, అడవి జంతువులు, పెంపుడు జంతువులు. ఇప్పుడు పక్షులు. పక్షులని చూస్తారా మీరు? పక్షులు కాకి, నెమలి, పావురం, చిలుక. ఇవన్నీ గాలిలో ఎగురుతూ ఉంటాయి కదా, రెక్కలు ఉంటాయి వీటికి, గాలిలో ఎగురుతూ ఉంటాయి. చూస్తారు కదా వీటన్ని. ఇవన్నీ అడవి జంతువులు, అడవి జంతువులు. ఇవి పెంపుడు జంతువులు. పక్షుల గురించి మనం తెలుసుకున్నాం కదా, మీకు అందరికి తెలిసింది కదా, ఇవన్నీ నేర్చుకున్నాము. వెరీ గుడ్, పిల్లలు బాగా చెప్పినారు. క్లాస్ కొట్టండి.
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చెప్తున్నారు కదా. ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేపిద్దాం. Thank you.